ఫిబ్రవరి మూడో తేదీన ఏలూరులో జరిగే ఎన్నికల సన్నాహక సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారని వైసీపీ ఉమ్మడి గోదావరి జిల్లాల సమన్వయకర్త ఎంపీ మిథున్ రెడ్డి, వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. మూడో తేదీన జరిగే సన్నాహక సభకు సంబంధించి సభాస్థలి వద్ద ఏర్పాట్లను M L A Kotaru Abbayya Chowdary, programme coordinator Talasila Raghuram, S P Mary Prashanthi, joint collector లావణ్యవేణితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పలు సూచనలు చేశారు. అనంతరం మీడియాతో సభ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే ఆళ్లనాని మాట్లాడుతూ మూడో తేదీ ఏలూరులో మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సన్నాహక సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలన్నింటినీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని చెప్పారు. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్లుగా భావించి సమాంతరంగా అభివృద్ధి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. మళ్లీ వైసీపీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రజలు సిద్ధమయ్యారని, టీడీపీ జనసేనతో పాటు ప్రతిపక్ష పార్టీలన్నీ గంగలో కలిసిపోవడం ఖాయమని అన్నారు. ఈ సమావేశంలో ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్, జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, పుప్పాల వాసుబాబు, దోలం నాగేశ్వరరావు, తెల్లం బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి విజయరాజు, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayya Sudheer Babu, A P medical board director doctor Dirsala Varaprasad, A M C chairman Nersu Chiranjeevulu, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నల జాన్ గురునాథ్, పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
అందరు కూడా నమస్కారము. ఫిబ్రవరి మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఈ ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో జరిగే కాడర్ మీటింగ్కి హాజరవుతారు. ఉమ్మడి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి కాడర్ అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరవడం జరుగుతుంది. లక్షలాది మంది ఈ మీటింగ్కు హాజరవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏలూరు జిల్లాలో కానీ లేకపోతే వెస్ట్ గోదావరిలో ఇంత పెద్ద మీటింగ్ జరిగిండకపోవచ్చు. సో ఈ భారీ మీటింగ్కి ముఖ్యమంత్రి గారు వచ్చి రాబో ఎలక్షన్లకు కాడర్ అందరు కూడా దిశానిర్దేశం చేస్తారు. ఏ విధంగా సన్న ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఈ ఉత్సాహంతో రాబో రోజుల్లో పార్టీ ఈ మూడు జిల్లాల్లో కూడా బ్రహ్మాండంగా రాబో ఎలక్షన్లో పర్ఫామ్ చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాను. ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమానిని, జగనన్న అభిమానిని అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరు అవ్వాలని చెప్పి మీడియా ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ఈ సభని జయప్రదం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఒకటో తారీఖున జరగాల్సినటువంటి ఆ సభ కూడా మరి మూడో తారీఖు వాయిదా పడటం కూడా అందరికీ తెలిసినటువంటి అంశమే. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు పరిశీలన చేయటానికి మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు, మరి ఉభయ గోదావరి జిల్లాల సమన్వయకర్త మరి ఈరోజు మిథున్ రెడ్డి గారు, ప్రోగ్రాం కోఆర్డినేటర్ తలశిల రఘురాం గారు, గౌరవ శాసనసభ్యులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లను మరి పరిశీలన చేయటానికి, ఇంకా ఏదైనా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లలో ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు చేయటంలో, అంటే వచ్చేటువంటి లక్షలాదిగా తరలి రాబోతున్నటువంటి ఈ కార్యకర్తలు తరలి రాబోతూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా ఎక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా పార్కింగ్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా, ఎందుకంటే ఈ ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా కృష్ణా జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున లక్షలాదిగా కార్యకర్తలందరూ కూడా తరలి రాబోతూ ఉన్నారు కాబట్టి వారికి అందరికీ కూడా ఎక్కడ అసౌకర్యం కలగకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సందేశం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కూడా చేరే విధంగా మరి ఇక్కడ ఏర్పాట్లన్నీ చేయటం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఏదైనా ఇంకా సలహాలు సూచనలు ఏదన్నా మార్పులు చేర్పులు చేయవలసినటువంటి అవసరం ఏదైనా ఉంటే దాన్ని పరిశీలన చేయడానికి ఈరోజు మరి మిథున్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు కూడా రావటం ఇవంతా పరిశీలన చేయటం జరుగుతూ ఉంది.